వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి మూడు వందల ఆరో పాట పాడుకుందాం. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదు మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. నరుని స్వనీతిచే దొరకదు మోక్షము, నరులను చూడకు యో మనసా. ధరనొక పుణ్యుడు దరచిన లేడని, ధరనొక పుణ్యుడు దరచిన లేడని, పరవేదములో కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. జపతపములు మరి ఉపవాసములును ఉపయోగింపవు ఓ మనసా. నెపముల జేపెడు అపవాదిని విడి, నెపముల జేపెడు అపవాదిని విడి, కృపవాదిని గని బ్రతుకో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా. పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాపుల మిత్రుడు ప్రభు యేసుని కడ, పాప క్షమాపణ కలదో మనసా. పాపిని నేనని ప్రభు పదముల కడ ప్రార్థన సేయుము ఓ మనసా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు యొక్క పునరుత్థానపు ప్రాముఖ్యతను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకొరకు ఆయన మరణాన్ని జయించి పునరుద్ధానుడు అవుతూ ఉన్నాడో రెండు ప్రాముఖ్యమైన విషయాలను నిన్నటి దినాన జ్ఞాపకం చేసుకున్నాం. మొదటిది, తానే యేసు ఈ లోకమునకు రక్షకుడు, నిజమైన రక్షకుడు అని తెలియజేయడం కొరకు ఆయన పునరుద్ధానుడయ్యాడని మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవది, మనలను నీతిమంతులుగా తీర్చడం కొరకు ఆయన పునరుద్ధానుడయ్యాడనే సత్యాన్ని నిన్నటి దినాన గుర్తు చేసుకున్నాం. ఈ రోజు మూడవది మనము చూస్తాం కదా, రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ తాను మృతులకును సజీవులకును ప్రభువై ఉండుటకు ఇందు నిమిత్తమే కదా క్రీస్తు చనిపోయి మరలా బ్రతికెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఆయన సజీవులకు మృతులకు అందరికీ కూడా ప్రభు అయి ఉండుటకు ఆయన మరణాన్ని జయించి లేచాడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తే ఈ ప్రపంచంలో ఆది కాలం నుండి అనేక మంది గొప్ప వ్యక్తులను మనం చూస్తాం. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే గొప్ప వ్యక్తులు అనేసరికి ఆది కాండంలో నుండి నోవహు గాని, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులైన పితరులు గాని, మోషే గాని, ఈ విధంగా అనేకులను గొప్ప వాళ్ళను మనం పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా లోకరీతిగా చరిత్రలో మనం జ్ఞాపకం చేసుకుంటే బుద్ధుడు గాని, కన్ఫ్యూషియస్ కానీ, ఇటువంటి అనేక మందిని కూడా మనం చూస్తాం. అయితే ఇక్కడ చెప్పబడుతూ ఉన్న మాట తాను మృతులకును సజీవులకును ప్రభు అయి ఉండుటకు అనే మాటను మనం చూస్తున్నప్పుడు వీళ్ళందరికంటే కూడా గొప్పవాడుగా ఆయన ఉంటూ ఉన్నాడు అనే సత్యము మనకి ఇక్కడ బయలుపడతా ఉంది. కాబట్టి కృత నిబంధనలో యేసుక్రీస్తు ఇహలోకంలో జీవించిన కాలంలో ఆయన చెప్పుకున్న మాట, అబ్రహాము కంటే నేను ముందు ఉన్నాను, యోనా కంటే నేను ముందు ఉన్నాను అని ఆయన చెప్పుకుంటూ వస్తున్నాడు. కాబట్టి వాళ్ళందరికంటే కూడా ఉన్నతమైన స్థితిలో ఉన్నాడని, అంత మాత్రమే కాకుండా వాళ్ళందరికీ కూడా ప్రభు అయి ఉండుటకు ఆయన తిరిగి లేచాడు అనే సత్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి మూడవది, అందరికీ సజీవులకు మృతులకు అందరికీ ప్రభువుగా ఉండుటకు ఆయన లేస్తూ ఉన్నాడు. నాలుగవ సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి మనం చూస్తే, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రతి వాని నాలుకయు తండ్రి యొక్క దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చాలా ప్రాముఖ్యమైన మాటలు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకొరకు ఆయన పునరుత్థానము ప్రాముఖ్యమైనది అని అంటే ఇక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, భూమి మీద ఉన్నవారిలో కానీ, పరలోకమందున్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారు కానీ అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. వారందరి మోకాలు ఆయన నామమును వంగాలి, ఆయన నామమును ప్రతి నోరు ఒప్పుకోవాలి అనే మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ పరలోకంలో అని అంటే అది అంతవరకు కూడా భూమి మీదకి ఆయన వచ్చే వరకు కూడా తండ్రితో కూడా ఉన్న స్థానం కాబట్టి అక్కడ ఒకవేళ ఆయన నామం ఉన్నతంగా ఉండొచ్చు. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన చేసిన బోధలను బట్టి, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్య కార్యములను బట్టి ఒకవేళ ఆయన పేరు భూమి మీద ఉండొచ్చు. కానీ తర్వాత మనం చూస్తాం కదా, భూమి క్రింద ఉన్నవారు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. భూమి క్రింద ఉన్నవారు అని ఎప్పుడైతే చూస్తూ ఉన్నామో భూమి క్రింద మృతులు, అంత మాత్రమే కాకుండా అపవాది సంబంధించిన శక్తులు అక్కడ ఉంటూ ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా ఆ భూమి క్రింద అనే మాటకు వచ్చినప్పుడు అనేకమైన వాదనలు మనము అక్కడ చూస్తూ ఉన్నాం. అక్కడ పాతాళం ఉందని, ఈ విధంగా దేవదూతలు తీర్పులోనికి తీసుకొని రాబడబోయే వాళ్ళందరూ అక్కడ ఉన్నారని, ఈ విధంగా అనేకమైన వాదనలు మనము చూస్తూ ఉంటాం. అయితే వారందరిలో కూడా అనే మాటను ఎప్పుడైతే చూస్తూ ఉన్నామో ప్రత్యేకంగా అపవాది రాజ్యంలో కూడా దేవుని యొక్క నామమే ఉన్నతంగా ఉండాలి అని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. దీనిని బట్టి మనము దేవుని వాక్యాన్ని సరైన విధంగా ధ్యానం చేయడానికి ప్రయత్నం చేస్తే భూమి క్రింద అపవాది యొక్క రాజ్యంలో దేవుని యొక్క క్రీస్తు యొక్క నామము ఎలా ఉంటుంది ఉన్నతంగా అని మనం చూస్తే ఎఫెసీయులకు రాయబడిన పత్రికలో ఒక మాటను మనం చూస్తాం. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుండి పదవ వచనం వరకు ఉన్న భాగంలో మనం చూస్తే, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఆరోహణమాయనగా ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగనని అర్థమిచ్చుచున్నది కదా. దిగినవాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలమున అన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన క్రిందికి దిగిపోతూ ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే అక్కడ అపవాది యొక్క శక్తులు ఉన్నాయి. కాబట్టి వాటి మీద ఇప్పుడు జయించడానికి, అక్కడ చెరలో ఉన్న వారిని ఈయన చెరగా తీసుకొని రావడానికి ఆయన భూమి యొక్క క్రింది భాగములకు దిగిపోయెను అనే మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు అక్కడ ఆది కాండంలో ఏదైతే ఒక ప్రవచనము చెప్పబడుతూ ఉందో ఆ ప్రవచనం యొక్క నెరవేర్పు కూడా అక్కడ జరుగుతూ ఉంది. ఏంటి అని మనం చూస్తే ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేనవ వచనంలో మనం చూస్తాం.
ఆదికాండము మూడవ అధ్యాయం పదిహేనవ వచనంలో, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలగజేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమె మీద కొట్టుదు అని చెప్పాను. కాబట్టి అక్కడ అపవాదికి యేసుకు జరుగుతూ ఉన్న ఆ యొక్క యుద్ధంలో యేసు యొక్క మడిమెను ఆ అపవాది కొడుతూ ఉంది. అయితే ఆ అపవాది యొక్క తలను యేసుక్రీస్తు చితక కొడుతూ ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా అక్కడ జరిగిన ఆ యొక్క యుద్ధంలో అపవాదిని జయించిన క్రీస్తు తర్వాత ఆయన చెప్తూ ఉన్నాడు కదా, పాతాళం యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయనే మాట చెప్తూ ఉన్నాడు. అక్కడ దానిని జయించి దాని దగ్గర పాతాళానికి సంబంధించి ఉన్న తాళపు చెవులను ఆయన తీసుకొని వస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఎఫెసీయులకు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే భూమి మీద కానీ భూమి క్రింద కానీ ప్రతి వారి దగ్గర ఆయన నామం ఉన్నతంగా ఉండాలి. అపవాది శక్తుల దగ్గర కూడా ఆయన నామం ఎందుకు ఉన్నతంగా ఉంది అని అంటే ఆయన యొక్క పునరుత్థానం వలన అపవాది నశింపజేయబడుతూ ఉంది. కాబట్టి ఆయన యొక్క పునరుత్థానము ప్రాముఖ్యమైనదిగా నాలుగవ సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ పునరుత్థానపు శక్తిలో మనము విశ్వాసం ఉంచగలిగినట్లయితే ఆ క్రీస్తుతో మనం కూడా ఉంటాము అనే సత్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మరికొన్ని సత్యాలను రేపటి దినాన మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, క్రీస్తు యొక్క పునరుత్థానం ఎందుకు ప్రాముఖ్యమైనదో నేటి దినాన మరొక రెండు విషయాలను ప్రభు మేము ధ్యానం చేసుకోవడానికి కృప చూపించిన విధానంను బట్టి నీకు వందనాలు. ఇటు సత్యాలను ప్రభు మా హృదయంలో మేము భద్రపరుచుకొని నీ వాక్య ప్రకారము మా జీవితాన్ని మలుచుకున్న కృపను మాకు దయచేయమని వేడుకుంటూ నేటి మా పనిపాటల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, రేపటి దినాన ప్రభు మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్నాను భుజించు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.